శ్రీముఖి అయితే చాలా సీరియస్గా వస్తుంది. నేను ఈ ఇండస్ట్రీకి వచ్చి ఆల్మోస్ట్ థర్టీన్ ప్లస్ ఇయర్స్ అయ్యింది. ఫస్ట్ టైం ఒక షోని ఫినిషింగ్ లైన్ ఇవ్వకుండా, ఆడియన్స్కి టాటా బాయ్ బాయ్ చెప్పకుండా, టుమారో కలుద్దామని చెప్పకుండా అలా ఫస్ట్ టైం.
వాకప్ చేయడం అనేది ఒక పక్క విపరీతమైన కోపం ఉంది, ఇంకో పక్క చాలా బాధగా కూడా ఉంది. ఏదో షో నడవాలి కదా అని నేను వచ్చాను.
కానీ జడ్జీలు మాత్రం అస్సలు రా రానని సిద్ధంగా లేరని అంటున్నారు.
కసి మెల్లిమెల్లిగా ఈ షో అవుతున్నప్పుడు ఆ కసి ఫ్యాక్ట్ అనేది తగ్గిపోయినట్టు అనిపిస్తుంది.
ఇది మీ సెకండ్ ఛాన్స్గా భావించి నాకైతే ఒక ప్రామిస్ చేసుకోవాలనిపిస్తుంది. ప్రతి పరీక్షను సీరియస్గా తీసుకొని మా బెస్ట్ ఇస్తామని ప్రామిస్ చేస్తే నేను వాళ్ళని పిలిచి నా వంతు ప్రయత్నం అయితే నేను చేస్తాను మీతో మాట్లాడడానికి, యువర్స్ ఆల్ పర్మిషన్ అని శ్రీముఖి అయితే వాళ్ళకు పిలుస్తుంది అన్నమాట. కంటెస్టెంట్స్ కూడా బాగా ఆడతామని అయితే ప్రామిస్ చేస్తారు. జడ్జీలు అయితే స్టేజ్ మీదకి వస్తారు, మాట్లాడటం జరిగింది, ప్రామిస్ కూడా చేశారు. తలెత్తేలా ఉంటాము, తలదించుకునేలా అస్సలు ఉండము అని అయితే నాకైతే మాటిచ్చారు అంటూ శ్రీముఖి చెప్తుంది. బిందు అంటుంది, లాస్ట్ ఎపిసోడ్లో మేము బాగా కోపం చూపించాము అని మీరు అనుకుంటున్నారు, కానీ అది మాకు మీ మీద ఉండే కన్సర్న్. అండ్ మీరు ఇక్కడ వచ్చిన ఏదైనా ఒక స్ట్రాటజికల్గా అయినా ప్లే చేయాలి, లేదా ఈ గేమ్ ఇంకా కరెక్ట్గా ఆడతారు అయినా ఆడాలి. మీరు అలా ఏం చేయట్లేదు, మీరు ఎటు కాకుండా స్ట్రాటజీ అంటున్నారు, అది ఎక్కడ వర్కౌట్ అయినట్లు కనిపించట్లేదు, కరెక్ట్గా ఎక్కడ ఆడినట్లు ఎటు కాకుండా అటు బిస్కెట్ అయిన అయిపోతుంది అంటూ బిందు అయితే అంటుందన్నమాట. నిన్న ముగ్గురు సంచాలకులు ఈ గేమ్ ఆడతారు కదా, స్పెషల్లీ మనీష్, నువ్వు ప్రతిసారి మోరల్గా ఉండాలి అనుకుంటున్నావు, బట్ అది అవసరం లేదు. బట్ అది కరెక్టా రాంగా అనేది మేము ఉన్నాం కదా, మేము చూసుకుంటాం. అలాగే ఓట్స్ కూడా వస్తాయి కదా, దాన్ని బట్టి తెలుస్తుంది. ప్లే ఆన్ your game అని అయితే అంటదన్నమాట. ఇలా రైట్ ఉండాలి అనుకొని నీ గేమ్ని నువ్వు స్పాయిల్ అయితే చేసుకుంటున్నావు, స్ట్రాటజీ అనుకుంటున్నావు, అవన్నీ బ్యాక్ ఫేర్ అవుతున్నాయి. అందరికంటే నీకు చాలా ప్రాబ్లం ఉంది, ఎందుకంటే నీకు ఎల్లో కార్డ్ ఉంది, ఇంకో ఎల్లో కార్డ్ వస్తే నువ్వు బయటకు వెళ్తావు. మనీష్, ఈరోజు నువ్వు షైన్ అవ్వాలి, అలాగే అందరు కూడా బాగా ఆడాలి అంటూ అయితే బిందు చెప్తుందన్నమాట. నెక్స్ట్ అభిజిత్ అంటాడు, మీకు గుర్తు పెట్టుకోవాల్సింది ఎందు ఏంటంటే కొన్ని వేల మందిలో పదిహేను మంది మాత్రమే ఇక్కడికి రాగలిగారు. ఇది మంచి ఆపర్చునిటీ కదా లేదా అని మీరు అనుకుంటున్నారో లేదో తెలియదు, కానీ ఆ అవకాశం మీరు మాత్రం మీ చేతిలో ఉంది. ఈజీగా తీసుకోకండి, హండ్రెడ్ పర్సెంట్ మీ కష్టం అనేది ఇందులో పెట్టాలి, అట్లా అయితేనే బిగ్ బాస్లోకి వెళ్ళగలుగుతారు అని అభిజిత్ అయితే చెప్తారు.
అభిజిత్ అంటాడు, మనం ఏం ఫీల్ అవ్వాలో మనం చెప్తున్నాం, వాళ్ళు ఏం ఫీ ఫీల్ అవుతున్నారో మనం చెప్తున్నాం, కానీ వాళ్ళు ఏం ఫీల్ అయ్యారో వాళ్ళకి ఏం చే చేస్తున్నారో తెలియట్లేదు. శ్రీజ మాత్రం లేచి సారీ చెప్తుంది, టాస్క్ని నేను బాగా ఆడలేదు, సో నా వల్ల కూడా కొంచెం ప్రాబ్లం అయింది కదా టాస్క్కి, సో పక్కింట్లో చెత్త పడేయడం కరెక్టే అని నేను అన్నా, దాన్ని అయితే నేను వెనక్కి తీసుకుంటున్నాను అంటూ అందరికీ అయితే సారీ చెప్తుంది జడ్జెస్కి. తను మీకంటూ మంచి ఛాన్స్ వచ్చింది, హౌస్లో మేము పడ్డవి మాకు లేట్గా తెలిసినవి మీకు ముందే మేము చెప్తున్నాం, ఎందుకంటే మీకు ఈవెంట్ ఛాన్స్ ఇవ్వాలి, అవత అవతల వాళ్ళు ఎవరు వస్తారో తెలీదు, మీరు ఇదంతా చేసిన తర్వాత మీకు జనాలు పరిచయం చేసి అక్కడ ఎలా ఉండాలో నేర్పి చూపించి ఆడించి గెలిపించి ఓడించి పంపుదామని ఫిక్స్ అయిన మాకు మాకే పరీక్ష పెట్టడం మీరు చేస్తున్న పని అంటూ నవదీప్ అయితే సీరియస్గా మాట్లాడి కూర్చోడానికి అయితే వెళ్ళిపోతాడనమాట. సేఫ్ గేమ్స్ అన్నీ పక్కన పెట్టి కొంచెం జోష్లోకి వెళ్దామా అంటూ శ్రీముఖి అయితే అంటుంది. బిందు అంటుంది, నిన్న మనం గేమ్ ఎక్కడ సరిగ్గా ఆడలేదో అనుకున్నాము, అక్కడ నుంచి వాళ్ళతోటే స్టార్ట్ చేద్దాం అంటుంది బిందు. సో నిన్న సంచాలకులా చేసిన వాళ్ళు ఆ ముగ్గురు గనక ఒక టీం అయితే మీ ముగ్గురులో ఎవరు టీం లీడరో ఎందుకు అని కారణాలతో చర్చించుకొని మాకు చెప్పండి అంటుంది శ్రీముఖి. సో మోనిష్, పవన్ అండ్ షాకిబ్ ఈ ముగ్గురులో మాత్రం పవన్ లీడర్గా ఉన్నట్టు ఎన్నుకుంటారు. సో నిన్ను ఎందుకు లీడర్గా ఎన్నుకున్నారు, ఏం ఏం కన్విన్స్ చేసి చెప్పావు అంటే, నాకు ఇప్పటివరకు ఎలాంటి అవకాశం రాలేదు కదా, నేనైతే ఇప్పుడు లీడర్గా కొనసాగుతా, నన్ను నేను ప్రూవ్ చేసుకుంటా అని అయితే పవన్ అంటాడు. మళ్ళీ నవదీప్ గారు సీరియస్ అవుతారు, ఇదే మీకు చెప్పేది, ఇంకా మీకు అర్థం కాలేదు, ఈ అగ్ని పరీక్ష నుంచి హౌస్లోకి వెళ్ళే ఛాన్స్ మీ ముగ్గురిలో ఎవరికి కావాలి అంటే ఇలాగే చెప్తారా, మరి దీని గురించి ఎందుకు పట్టించుకోవట్లేదు అని సీరియస్ అవుతాడనమాట. సో అక్కడ ఉన్న వాళ్ళలో ఏ ముగ్గురికి కలిపి ఒక టీమ్గా ఫామ్ చేయాలి అనుకుంటున్నావో చెప్పే పవర్ నీకుంది అంటూ పవన్కి చెప్తుంది శ్రీముఖి. సో పవన్ వచ్చేసి శ్రియ, నాగ్, శ్వేత అంటాడు. ఇక్కడ ఓవర్ చేస్తాడు నవదీప్. పవన్ తన మీదకి చాలా సీరియస్ అవుతాడు, చెప్పేదేదో చక్కగా చెప్పు, వాళ్ళని ఎందుకు ఎందుకు ఎంచుకుంటున్నావు అని అంటే నీకంటే వాళ్ళు వీక్, ఒకవేళ గేమ్లో అయితే వాళ్ళు ఓడిపోతారు, అందుకే ఎంచుకున్నాను అంటూ చెప్పు అని అయితే ఒక కోపంగా అంటాడు. పవన్కి అయితే Sreemukhi first time leader badge అయితే పెడుతుంది.
సో ఈ ముగ్గురు ముగ్గురు డిస్కషన్ చేసుకొని అయితే శ్వేతకి లీడర్ని ఎంచుకుంటారు. లీడర్ బ్యాడ్జ్ శ్వేతకు పెట్టేస్తుంది శ్రీముఖి. శ్వేత వేరే ముగ్గురిని ఎంచుకుంటుంది, ప్రియ, అనుష, హరీష్ని. సో వీళ్ళలో మీరు ఎవరు లీడర్గా ఉంటారో డిస్కషన్ చేసుకోమంటే చాలా బీభత్సంగా గొడవనైతే పెట్టుకుంటారు. నే ఎవరికి ఛాన్స్ లాస్ట్కి అయితే అనుషను సెలెక్ట్ చేస్తారు. అనుషకైతే లీడర్ బ్యాడ్జ్ అనేది ఇస్తుంది శ్రీముఖి. సో అనుష వేరే ముగ్గురిని ఎంచుకుంటుంది, దివ్య, శ్రీజ, కల్కి. వీళ్ళ ముగ్గురిని అయితే ఎంచుకుంటుంది. వీళ్ళ ముగ్గురు డిస్కషన్ చేసుకొని డిబేట్ పెట్టుకొని మొత్తానికైతే కల్కిని ఎన్నుకుంటారు. కల్కికి కూడా లీడర్ బ్యాడ్జ్ అనేది వస్తుంది. సో కల్కి వచ్చేసి పవన్ కళ్యాణ్, డాలియా, ప్రసన్నని ఒక టీమ్గా సెలెక్ట్ చేస్తుంది. వాళ్ళు కూడా డిబేట్ చేసుకుంటారు ఎవరు ఎవరికి ఓటేయాలనేసి. మొత్తానికైతే పవన్ కళ్యాణ్కి లీడర్ బ్యాడ్జ్ అనేది ఇస్తారు. టీమ్స్కి కలర్ సెలెక్ట్ చేయడం జరుగుతుంది. Pavan blue, Shweta yellow, Anusha green, కల్కి రెడ్, కళ్యాణ్ బ్లాక్. సో గేమ్ వచ్చేసి ప్రతి గ్రూప్ నుంచి వెళ్ళి ఒక్కొక్కరు రావాలి. సో ఒక ఐటమ్ అయితే ఇస్తారు, అది ఫేకా రియలా అనేది వాళ్ళు చెప్పాలన్నమాట. సో ఇందులో స్పీడ్ కూడా ఇంపార్టెంట్ అని అయితే శ్రీముఖి చెప్తుంది. సో ఫస్ట్ గేమ్స్ వచ్చేసి అనుష, నాగ, దివ్య, డాలియా, షాకిబ్ వీళ్ళైతే ఆడతారనమాట. సో ఒక కేక్ అనేది ఇస్తారు, రెండు సేమ్
సేమ్ ఉంటాయన్నమాట. సో అందులో ఏది ఫేకా ఏది రియలా అనేది అయితే కనిపెట్టాలి. ఈ గేమ్లో మాత్రం ఎవరు విన్ అవ్వరనమాట, ఎవరు చెప్పలేకపోతారు.
నెక్స్ట్ గేమ్ వచ్చేసి శ్రీజ, ప్రియ, ప్రసన్న, శ్రేయ, పవన్ వీళ్ళందరూ ఆడతారనమాట. సో ఇద్దరు పర్సన్స్ అయితే తీసుకొచ్చి వారి జుట్టులో ఫేక్ ఏది నిజమేది వాళ్ళ జుట్టు అనేసి అయితే గేమ్ ఉంటుంది. సో అందరూ గెస్ చేస్తారు. ఇందులో మాత్రం ప్రియా గెస్ చేస్తుంది అన్నట్టు.
థర్డ్ గేమ్ వచ్చేసి ప్రసన్న, శ్వేత, మనీష్, కల్కి, డాలియా ఆడతారు. సో గేమ్ వచ్చేసి టూ బల్బ్స్ ఉంటాయన్నమాట. సో అందులో ఏది వెలుగుతుంది ఏది వెలగదు అనేది గెస్ చేసి చెప్పాలి. సో ఈ గేమ్ అయితే ఆడతారు. ఇందులో మాత్రం కల్కి కరెక్ట్గా గెస్ చేస్తుంది అనమాట. సో తనకు కూడా ఒక వన్ పాయింట్ వస్తుంది.
నెక్స్ట్ గేమ్ వచ్చేసి పవన్, ప్రియ, పవన్ కళ్యాణ్, దివ్య, నాగ. ఇందులో ఎవరు స్కెచ్ ఆర్టిస్ట్ కనుగొనాలన్నమాట. సో నాగా కరెక్ట్గా గెస్ చేస్తారు. ఒక డ్రాయింగ్ వేస్తారు, దాన్ని బట్టి తెలుస్తుంది ఎవరు ఫేక్ ఎవరు రియల్ అనేది. So yellow team one point గెలుచుకుంటుంది.
నెక్స్ట్ గేమ్ వచ్చేసి ప్లాంట్ రెండిట్లో ఏది రియల్ అనేది గెస్ చేయడం. శ్రీజ, షాకిబ్, శ్రేయ, అనుష, ప్రసన్న వీళ్ళు గెస్ చేస్తారనమాట. ఇందులో అభిజిత్ కూడా వచ్చి చెక్ చేస్తాడు.
శ్రీజ మాత్రం రియల్ ప్లాంట్ ఇది అని గెస్ చేస్తుంది, తనే కరెక్ట్ చేస్తుంది. సో అభిజిత్ మీరు డ్యాన్స్ చేయడం నేను ఎప్పుడు చూడలేదని శ్రీముఖి అంటే శ్రీజ ఉన్ను అభిజిత్ గారు వచ్చేసి ఒక డ్యాన్స్ స్టెప్ అయితే వేసేస్తారనమాట.
ఇంకో గేమ్లో ప్రియా, డాలియా, దివ్య, మానిష్, శ్వేత షూ రెండు షూస్ ఉంటాయన్నమాట.
సో ఇంకా క్వశ్చన్ అడగకముందే శ్వేత అయితే తొందరపడి కార్డ్బోర్డ్లో రాసేస్తుంది అనమాట. పెట్టడానికి వెళ్తుంది. పెట్టు పెట్టు అని జడ్జెస్ అయితే వెటకరంగా అంటారనమాట. సో క్వశ్చన్ ఏమో తెలియకముందే అందరూ ప్రిపేర్ అయ్యి ఏదో ఒకటి రాసేస్తుంటారు. నవదీప్ అంటారు క్వశ్చన్ అడగకముందే ఇదే తుత్తర అద్దు అన్న ఒక్కొక్కరిలో అని నవదీప్ అయితే అంటాడు. సో క్వశ్చన్ వచ్చేసి నవదీప్ షూ సైజ్ ఏది అని చెప్తుంది శ్రీముఖి. సో ఈ గేమ్లో వచ్చేసి మానిష్ గారు కరెక్ట్గా గెస్ చేసి చెప్తారు. సెవెంత్ గేమ్ వచ్చేసి పవన్ పవన్ కళ్యాణ్ అండ్ హరీష్, కల్కి, నాగ్, పవన్ ఆడతారనమాట. సో ఒక ఇద్దరిని అయితే తీసుకొస్తారు. అందులో ఎవరు ఫేక్ సింగర్, ఎవరు ఒరిజినల్ సింగర్స్ అని చెప్పమంటారు. సో నా వచ్చేసి ఇతనే సింగర్ అని చెప్తాడు, గెస్ చేయడం జరుగుతుంది.
ఇన్ని గేమ్స్ ఆడాక రెండు టీంలకైతే టై అవుతుందన్నమాట. సో అనుషకి ప్రియకి మళ్ళీ టై గేమ్ పెడతారు, స్పెటికల్స్ అన్నమాట. ఈ పవర్ గ్లాసెస్ ఆ రెండింటిలో ఏది గెస్ చేయడం. సో ప్రియ అయితే గెస్ చేస్తుంది, హరీష్ మాత్రం అప్పీల్ చేసుకుంటాడు గెలిచినందుకు. సో ఈరోజు వరస్ట్ అండ్ బెస్ట్ ప్లేయర్ ఎవరు అని శ్రీముఖి జడ్జెస్ని అడిగితే నవదీప్ అంటాడు, నీకే ఇవ్వాలి ఈ ఎల్లో కార్డు, అయితే వాళ్ళు బాగా ఆడతారు అని చెప్పావు కదా, ఏది ఆట ఏం ఆడారు అంటూ నవదీప్ అయితే అంటాడు. సరే నాకు కొంచెం టైం ఇవ్వండి అంటూ శ్రీముఖి కంటెస్టెంట్స్ని అడుగుతుంది. ఈరోజు నువ్వు ఏం చేసావు అని ఇండివిజువల్గా ఒక్కొక్కరిని అడుగుతుంది. అసలు ఏం ఆడారు అని అయితే క్వశ్చన్ చేస్తుంది. వాళ్ళు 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 ఏదో ఒక రీజన్ అయితే ఇచ్చుకుంటారనమాట. వరెస్ట్ పర్ఫార్మెన్స్గా డాలియాకైతే ఎల్లో కార్డు ఇస్తారు. సో బెస్ట్ పర్ఫార్మెన్స్ ఎవరు అంటే బిందు అంటది, నాకైతే ఈరోజు బెస్ట్ పర్ఫార్మెన్సర్గా అబ్బాయి ఇలా చే ఆడారు అంటూ ఎవరు అనిపించలేదు, కాకపోతే ఉన్న వాళ్ళలో అంటే ప్రియ అంటే నవదీప్ అంటారు, గుడ్డిలో మెల్ల కదా, ఓకే గుడ్డిలో మెల్ల అని అయితే అంటారు. సో ప్రియని ఎంచుకున్నాక ప్రియ అంటుంది, గుడ్డిలో మెల్ల అన్నారు కదా, నాకు ఇట్లా అప్పీల్ చేసుకోవడం ఇష్టం లేదు అంటే అభిజిత్ అంటారు, పర్లేదు నువ్వు బాగా ఆడావు, ఓటు అప్పీల్ చేసుకో అని అయితే జడ్జి చెప్తారు. సో ఫీల్ అయ్యావు కదా, నీకు స్టార్ నేనే ఇస్తా అంటూ బిందు అయితే ప్రియకి స్టార్ పెట్టడం జరుగుతుంది.
సో నవదీప్ అంటారు, జడ్జిగా ప్రూవ్ చేసుకోవాల్సిన స్టేజ్ వచ్చేసింది నాకు, మీరు ఎట్లాగో మాట నిలబెట్టుకోలేరు కదా, నేనన్నా మిమ్మల్ని ఏదో ఒక దారిలో పెట్టి మంచిగా గేమ్ ఆడి బిగ్ బాస్లోకి పంపించేదాకా ఒక మంచి జడ్జిగా ఉంటా అంటూ అయితే వెటకారంగా అంటాడు నవదీప్ గారు.